మాది అంబకపల్లి గ్రామము, లింగాల మండలం, పులివెందుల తాలూకా. నేను అంబకపల్లి ఓ మూడేళ్ళ నుండి మిరపంట వేస్తాడా వేస్తా చాలా ఇబ్బందికరంగా తోట ఉంటే దిగుబడి రొంత తక్కువగా వస్తుంటే మామూలుగా యాభై అరవై బస్తాలు అవుతాండే. మన పుష్కల రఘు గారు సార్ వచ్చి, సార్ ఈ మందులు వాడండి అని మాకు ఈ మందులు ఇచ్చినాడు. అఖండ నెంబర్ వన్ బింగికి నల్లి గాని ఇగుర్లు రాని ఏదైనా గాని బ్రహ్మాండంగా పనిచేస్తుంది. గోల్డ్ చైన్ ఇది కూడా మంచి రిజల్టే, బ్రహ్మాండంగా ఉంది. ఇంకొకటి వచ్చి విద్యవీర, ఇది కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాను సార్. ముడుతున్నా కూడా నల్లి ఉన్నా కూడా బ్రహ్మాండంగా ఈ మూడు పనిచేస్తుంది. ఆ పుష్కలు ఈ మూడు ఇచ్చిన వల్ల ఈ తోట ఈ పొద్దు మనకి ఈ స్థాయికి వచ్చిందంటే ఆయన పుణ్యము. ఆ పుష్కలు వాళ్ళు వచ్చి మాకు మేలు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే మాకు చాలా ఇది ముద్దు బింగి వచ్చి చాలా దెబ్బతింటండి పంట. దానివల్ల ఈ ఈ మందులు వాడడం వల్ల మేలు గ్రోతింగ్ బాగా వచ్చింది, పంట కూడా బాగా దిగుబడి వచ్చింది. పూతలు కాయ పింజ బ్రహ్మాండంగా వస్తుంది. ఎక్కడే గాని పురుగు గాని నల్లి గాని ఏం లేదు, దోమ గాని లేదు. ఎప్పుడు డెబ్బై ఎనభై మూటలు అయ్యేది నూట ముప్పై నూట యాభై మూటలు అవుతాండాయి. తోట బాగుంది, మళ్ళా పూత కాయ ఇగురు బాగుంది. ఆ తీరా పల్ట కొట్టాలనే మూమెంట్ లో సార్ మేము ఉండాం, దీనికి బాధ్యత నేను మందులు ఇస్తా, మూడు మందులు మీరు కొట్టండి, రిజల్ట్ రాకపోతే మేము బాధ్యతలు అన్నారు. ఆ ఆ మూడు ప్రాజెక్టు వాడడం వల్ల నాకు ఇబ్బంది లేకుండా పంట బాగా వచ్చింది, పూత వచ్చింది, బాగా మగ్గ కాయ చెట్టు నలుపు బ్రహ్మాండంగా ఉంది. దాని వల్ల నాకు సంతోషంగా ఉంది. నేను ఈ పొద్దు అది వాడడం వల్ల నాకు నా సంసారం బాగా జరుగుతుంది. లేకుంటే నేను ఇవాళకి పల్టర్ కొట్టేసి దెబ్బతిని అయిపోదు నేను రైతుని. కానీ పుష్కల వాళ్ళు వచ్చి నాకు చాలా మేలు చేసినారు. బాగా పూత కాయి ఇగుర్లు పగిలినాయి. చూడు ఏం సైజు వచ్చిందో. మన రఘు సార్ వచ్చి సార్ నీ తోట నేను నిలబెడతానని అని బాగా చెప్పినాడు. ఆ తోట ఖచ్చితంగా ఆయన రిజల్ట్ చూపించినాడు సార్. నాకు పుష్కల షాపు పుణ్యం వల్ల మాకు పల్టర్ కొట్టాలనుకున్నాం ఈ భూమిలో. కానీ ఆయన వచ్చి వా మూడు రోజులకి నాలుగు రోజులకి ఇద్దరు పిల్లలు రఘు సారు ఇంకో వచ్చాడు. ఆయన కంటిన్యూగా ఈ మందులే కొట్టండి సార్ అని మాకు మేలు చేసినాడు సార్. ఆ పుష్కల వాళ్ళకి ధన్యవాదాలు.